నాగార్జున ఎన్-కన్వెన్షన్ చెరువుకు ఆనుకుని ఉందని, తుమ్మిడికుంటకు సంబంధించిన పూర్తి స్థాయి ల్యాండ్ ఏదైతే ఉందో అదంతా కూడా రూల్స్కి రెగ్యులేషన్స్కి విరుద్ధంగా కట్టారని, అది బఫర్ జోన్ కిందకి వచ్చిందని ఈ రకంగా హైడ్రా వాళ్ళు నాగార్జున ఎన్ కన్వెన్షన్ని కూల్చేశారు. అయితే ఆ ఎన్ కన్వెన్షన్ కూల్చిన సమయంలో ప్రభుత్వం కానీ హైడ్రా అధికారులు కానీ ఒక విషయాన్ని స్పష్టం చేశారు. ఇది కేవలం నాగార్జునకు సంబంధించింది మాత్రమే కాదని, అయితే ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఫామ్ హౌస్లు కానీ లేకపోతే వేరే ఇతర ఇతరవన్నీ కూడా కూల్చివేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అయితే తాజాగా సోషల్ మీడియాలో నాగార్జున అక్కినేని ఇంకొక పోస్ట్ని అయితే పెట్టారు. అదేం పెట్టారంటే, నా అభిమానులకి, నా మంచి కోరే వ్యక్తులకి ఎప్పుడైనా సరే సెలబ్రిటీస్కి సంబంధించిన వార్త చాలా ఎక్కువగా బయటకు ప్రచారం అవుతూ ఉంటుంది. అయితే దాని ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంటుంది. అయితే నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకున్నాను. ఎన్ కన్వెన్షన్ అనేది పట్టా డాక్యుమెంట్ ల్యాండ్ని ఆధారం చేసుకుని నిర్మితమై ఉన్నది. ఒక్క సింగిల్ అడుగు కూడా ఎక్కడా కూడా ఆ చట్టానికి కానీ రూల్స్కి కానీ వ్యతిరేకంగా కట్టలేదు. అయితే AP land grabbing prohibition act వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంట్, అంటే ఆ ఆర్డర్ నెంబర్ కూడా ఇచ్చాడు నాగార్జున. వాళ్ళు తుమ్మిడికుంట లేక్ సంబంధించి ఎటువంటి ఆక్రమణంగా కట్టలేదు అని వాళ్ళే నాకు తీర్పు ఇచ్చారు. అయినా ఇప్పుడు కొత్తగా ఒక వాదోపవాదం వచ్చి హైకోర్టులో మేము అదే పెడితే దాన్ని పూర్తిగా మార్చేసి, అంటే అక్కడ పూర్తిగా వేరే రకమైన జడ్జిమెంట్ వచ్చి జడ్జిమెంట్కి అనుగుణంగా ఎన్ కన్వెన్షన్ అనేది కూల్చివేయబడుతుంది. అయితే నేను ఇంకా వాటిని నేను శిరసావహించడం తప్ప ఏం చేసేది లేదు. సో నేను ఇప్పుడు ఒకటే చెప్పాలనుకున్నాను, దయచేసి మీరు రూమర్స్ని, మీకు తెలిసిన విషయాన్ని దయచేసి ఓవర్గా రియాక్ట్ అవ్వకండి. ఏదైనా సరే నేను చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, ఎటువంటి అక్రమంగా కూడా అంటే న్యాయబద్ధంగా చట్టబద్ధంగా చేశాను కదా, అక్రమంగా ఎక్కడా కూడా మేము ఎన్ కన్వెన్షన్ని నిర్మించలేదు అంటూ మరొకసారి నాగార్జున స్పష్టం చేశాడు.